Friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, నిన్న ఇది చేశాను, ఇంకా హోమ్ మేడ్ సిర్లకి ఇంకా పౌడర్ చేయలేదనమాట. వంట అయితే అయ్యింది, గ్యాస్ అంతా క్లీన్ చేశాను, అంతా క్లీన్ చేసేసాను. పెనం వచ్చింది, గిన్నెలు తోముతుంది, పేర్చాలన్నమాట. రసం పెట్టాను, రైస్ పెట్టాను. మా హస్బెండ్ ఫిష్ తేగడానికి అయితే వెళ్ళారనమాట. బయట అయితే అంతా క్లీన్ చేపిస్తున్నానండి.
ಆಮೇಲೆ ಲಾಸ್ಟಿಗೆ ಹಾಕ್ತೀನಿ.
ఫ్రెండ్స్, మొత్తం క్లీన్ అయ్యింది. వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుతున్నారండి, చిట్టున్న వాళ్ళు. మొత్తం అయితే క్లీన్ అయ్యిందనమాట. మిషన్కి బట్టలు వేసాను, ఆ వారేయాలి. మొత్తం ఇక్కడ అంతా క్లీన్ చేశాను, కడిగాను. ఆమె పెనమ్మ వాష్ చేసేసి వెళ్ళింది. సో ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్లీ నీట్గా ఉందన్నమాట. ఈ మ్యాట్ పైన ఇది క్లాత్ వేసానండి, ఎందుకంటే పాప దొర్లుతూ ఉంటుంది అనమాట, అందుకని చెప్పేసి వేసాను. ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
సో ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే 2 టైప్స్ ఫిష్ తీసుకొచ్చారనమాట. అవి ఫ్రై చేస్తే బాగుంటాయి, గ్రేవీ చేస్తే బాగుంటాయి టెస్టింగ్ చేసి అయితే వండానమాట. 2 రకాలు తీసుకొచ్చారు.
ఫ్రై చేయాలి, కలిపి పెట్టుకున్న అవన్నీ తీసుకొచ్చారు కదా, జస్ట్ ఫ్రైకి బాగుంటే బాగుంటుందా. ఈ ఫస్ట్ ఫ్రై చేసి అయితే టేస్ట్ చూద్దాం. ఫ్రై బాగుంటే ఫ్రై అనమాట, లేదంటే గ్రేవీ. కిచెన్ నీట్గానే ఉంది. ఓకే.
సండే కదా, చరిష్మా ఇంట్లో ఉందండి. యశ్విత కన్నా ఈ చరిష్మా చిన్నపిల్ల అనమాట. అన్ని పేర్చింది చూడండి ఆడుకోవడానికి. ఇంకైతే వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళిందనమాట. ఇంకా మొత్తం అయితే చూసారు కదా, బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉందండి. చక్కగా ఆయన అయితే క్లీన్ చేసేసారనమాట. నేను పెంచుకున్న కొన్ని మొక్కలు అయితే ఉంచారు, మిగతావన్నీ చక్కగా క్లీన్ చేసేసారండి. పురుగులు వచ్చేస్తున్నాయి ఇంటి లోపలికి ఎక్కువ చెట్లు ఉండడం వల్ల.
పడుకో పడుకో. అది ఊగిందని భయం వేస్తుంది కానీ పడుకోదు. పడుకో పడుకో. ఏం చెప్పు, ఎత్తుకొని ఉంటే పని ఎవరు చేస్తారు?
కంటిన్యూస్ మండే వ్లాగ్ అండి. చరిష్మా స్కూల్కి వెళ్ళిపోయిందనమాట. ఇంక నేను మార్నింగ్ హడావుడిలో వీడియో తీయలేదు, తరువాత తీసిన వీడియోస్ అండి ఇవి.
చేశాను కదా. సో ఫ్రెండ్స్, ఇందులో రైస్ వేయకుండా మిగతా అన్ని ఐటమ్స్ వేసాను అనమాట. అది ముందు వీడియోలో డిస్క్రిప్షన్లో నేను పెట్టాను, అన్నీ కూడా చూసుకోండి. ఇలా అయింది. దీన్ని ఇప్పుడైతే ఉడకపోస్తానండి, ఎట్లా అనేది చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇలా వాటర్ పెట్టుకోవాలన్నమాట. అవి చక్కగా మరిగిన తర్వాత ఈ పౌడర్ని నీరేసి కలుపుకోవాలన్నమాట. దీన్ని అందులోపల వేసేసి కలుపుతూ ఉండాలండి. సో ఫ్రెండ్స్, ఇందులో అయితే వేసేసాను కదా. చక్కగా మరుగుతున్నప్పుడు ఈ విధంగా ఉడుకుతున్నంతసేపు కడుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇది చక్కగా ఉడకాలన్నమాట, లేదంటే వాళ్ళకి పొట్ట నొప్పి వచ్చేస్తుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కొంచెం ఎక్కువ తిక్కు కాదు, అలాగని పల్చనా కాదండి, మీడియంగా. చిట్టి డింగి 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 హలో. చిట్టుకి అయితే ఆయిల్ మసాజ్ చేశాను. ఇంకొంది స్నానం చేపించలేదు, చేపించాలి. ఉడికిపోయిన తర్వాత అది చల్లారేలోగా స్నానం చేపించి వచ్చేస్తాను. ఇలా అన్నమాట. ఇప్పుడైతే వేడిగా ఉంది కాబట్టి స్నానం చేపించి వచ్చేస్తే. సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఆమె అయితే ఒత్తేసి వెళ్ళిందనమాట. గిన్నెలు అవన్నీ తోమేసి నీట్గా ఒత్తేసి అయితే వెళ్ళింది. ఇంకా బెడ్రూమ్ అంతా నీట్గా ఉన్నాయండి. చరిష్మా మా హస్బెండ్ వచ్చిన తర్వాత అంత గలీజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి అంత అయిపోయింది. ఈ రూమ్లో అయితే ఇంకా బట్టలు ఉన్నాయి మడత పెట్టి చూడండి. చిట్టు అస్సలు దిగడం లేదనమాట. పని అయితే ఉంది, తిని దిగడం లేదు, పని చేయడానికైతే అవ్వడం లేదు ఫ్రెండ్స్. చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, హీట్కి అయిపోయావన్నమాట. ఇప్పుడైతే హెస్విత లేదండి, ఎదురింటి ఆంటీకి ఇచ్చాను అనమాట, ఎత్తుకుంది. ఇందులో అయితే నేను స్నానం చేసేయాలి త్వర త్వరగా. తను ఉన్నంతసేపు తను తినింది, ఫ్రెష్ అప్ అయింది, అక్కడ ఉందనమాట. అవ్వడం లేదు అస్సలు, ఎక్కడికి వెళ్ళడానికి కూడా ఇచ్చాను నేను. ఇంతలోగా అయితే ఫ్రెష్ అప్ అయ్యి కుక్ అయితే చేస్తాను అనమాట ఆఫ్టర్నూన్కి. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. ఇటైతే రసం పెట్టాను, ఇటైతే కర్రీ పెడతానండి. క్యాబేజ్ పువ్వు నిన్న నైటే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్ కట్ చేసేసి కర్రీ అయితే పెట్టేస్తాను. యశ్విత ఇంకా అక్కడే ఉందన్నమాట.
ఏంటి ఫేస్కి అనుకుంటున్నారా? పింపుల్స్ అయిపోయాయండి బాడీ హీట్కి. నేను అక్కడ అనమాట ఫేర్ అండ్ లవ్లీ పెట్టానండి, క్లియర్ అవుతుందని చెప్పేసి ఎప్పుడు పెడుతూ ఉంటాను, అట్లా అనేసి పెట్టాను. లైట్ తీసుకోండి.
చిట్టుకి పొట్ట నిండా ఉండాలే కానీ ఎక్కడైనా ఉంటుందండి, అలా ఏం ఏడవదనమాట. అందుకే ఎదురింట్లో ఇచ్చాను. త్వరగా నేను స్నానము దీపము పెట్టేసేసి అయితే కుక్ చేశానమాట. అందుకే ఇంకా వీడియో తీయలేదు. ఇప్పుడైతే కుక్ చేస్తూ ఉన్నాను. రైస్ ఉన్న రసం అయితే అయిపోయింది కదా, రైస్ ఉన్న కర్రీ అనమాట పెడుతూ ఉన్నాను అనమాట. తను అక్కడ ఉన్నంతసేపు ఓకే ఫోన్ వస్తే వెళ్దాంలే అనుకున్నాను అనమాట. ఇంకా ఫైనలీ నా కుక్ అంతా అయిపోయాక నేను తీసుకురావడానికి అయితే వెళ్ళానండి. అలా కుక్ చేస్తూ కుక్ చేస్తూ అక్కడ అలా క్లీన్ చేశాను అనమాట. ఇవి సబ్జా గింజలు అండి, చెప్పాను కదా కొంచెం బాడీ హీట్ అయిపోవడం వల్ల పింపుల్స్ వచ్చేసాయి, అందుకే అనమాట నానపెడుతున్నాను. తాగాను, 3 పూట్ల తాగానండి ఈరోజైతే.
ఫ్రెండ్స్ ఇటైతే రైస్ పెట్టాను అనమాట, ఇటైతే కర్రీ అనమాట. చక్కగా కడిగి అయితే పెట్టుకున్నాను. ఇదైతే రసం అండి, అయిపోయింది. ఇవి పాలు మరగ పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇవైతే నేను సబ్జా గింజలు అండి, సబ్జా సీడ్స్ అంటారు కదా అవి. మార్నింగ్ తాగాను, మళ్ళీ ఇప్పుడు కూడా తాగుతున్నాను. ఫుల్ హీట్ అయిపోయింది అనమాట, నాకు పింపుల్స్ వచ్చేస్తున్నాయి. కుక్ చేస్తూ కుక్ చేసి అలాగా గ్యాస్ కూడా క్లీన్ చేస్తానండి, అయినా పొంగిపోతుంది చూసారా, అలాంటి పని అనమాట. ఇంకా సింక్ అంతా క్లీన్ చేసేసాను, వాటర్ దింది పడుతుంది. ఓకే ప్రస్తుతానికైతే ఇది అయిపోతే తెచ్చేస్తుంది యశ్వితాని.
So friends, Sunday half day వరకే తీసానండి. యాక్చువల్గా హాఫ్ డేనే బయటికి వెళ్దామా లేకపోతే మూవీకి వెళ్దామా బయటికి వెళ్ళి షాపింగ్కి వెళ్దామని డిసైడ్ అయ్యామండి. బట్ వెళ్ళలేదనమాట, అమావాస్య వల్ల వెళ్ళలేదండి. తర్వాత గుర్తొచ్చింది బయటికి వెళ్ళకూడదని.
వజ్జనవా వజ్జనవా ఫ్రెండ్స్, ఎందుకో చపాతీ తినాలనిపించింది అనమాట. చపాతీ క్యాలీఫ్లవర్ ఫ్రై అండి తింటూ ఉన్నాను. అది తిన్నాక కొంచెం రైస్ అయితే తింటానమాట రసంతో. ఇదే
నేను వెళ్ళేసరికి యశ్విత పడుకుందండి. యశ్విత పడుకుంటుందని నేను ఊహించలేదనమాట. నేను బయట నుంచే ఇంకా చిట్టి చిట్టి అని అరుచుకుంటూ వెళ్ళడం వల్ల తను పడుకుందే లెగిసిపోయిందనమాట. ఫైనల్ ఇంటికి వచ్చేసాను. చరిష్మా స్కూల్ నుండి వచ్చేసింది, ట్యూషన్కి అయితే రెడీ అయిందనమాట, వెళ్తూ ఉన్నది. వచ్చింది, భోజనం చేసిందండి. కాలీఫ్లవర్తో రైస్ తినేసి ఇంకైతే ట్యూషన్కి అయితే బయలుదేరిందనమాట. తను ట్యూషన్కి డ్రాప్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా యశ్వితాని అక్కడే ఉంచానమాట ఎదురింట్లో.
సో ఫ్రెండ్స్ ఈవినింగ్ అనమాట. పెసలు నానపెట్టుకోను రేపటి కోసం, కొమ్ము శనగలు, బాదం. ఇవి అయితే ఇప్పుడు తాగటానికండి సబ్జా గింజలు. టీ మానేసాను అనమాట ఇంకా.
అది
ఒకటనుకుంటే ఒకటే జరిగింది. సండే మార్నింగ్ అనుకున్నా, ఎప్పటి నుండో పోస్ట్ పోన్ చేస్తున్న కొన్ని ఐటమ్స్ షాపింగ్ చేద్దామా లేకపోతే మూవీకి వెళ్దామా అన్నీ అనుకున్నా, అమావాస్య వల్ల ఎక్కడికి వెళ్ళలేదనమాట.
సో ఫ్రెండ్స్, చిట్టు పడుకుందనమాట. లెగ్సిన్లోగా ఈ చెప్పాను కదా నేను ఇంటి దగ్గర ప్రిపేర్ చేసిన సిర్లెక్ అని, అది ఉడకపోస్తానమాట. నేను మార్నింగు ఈవినింగ్ అండి 2 టైమ్స్ పడతాను. ఇది ఇంక ఉడకపోయాలి, ఉడకపోసేస్తాను. ఫ్రెండ్స్, చిట్టు లెగిసిపోయింది అనమాట. ఇంక నేను ఉక్కిరి పెట్టున్నాను, ఇంతలో తను లెగిసిపోయింది చిట్టిలు. సో ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? చరిష్మాకి అయితే ట్యూషన్ నుంచి తేడానికి అయితే వస్తున్నాను అనమాట. తను ఎప్పుడు ఒంటరిగా తీసుకురానండి, వదులుతాను డే టైం.
పాపని ఒక్కదాన్నే వదలనండి. వెళ్ళేటప్పుడు చూశారు కదా, అక్కడ నిల్చుంటాను. నెక్స్ట్ తీసుకొచ్చేటప్పుడు వెళ్ళి తీసుకొస్తానమాట, నేనైనా మా హస్బెండ్ అయినా. పక్క గల్లీయేనండి, ఒక్క గల్లీ అనమాట, ఇంటి వెనకాలే ట్యూషను. సో అందుకే ఇంకా
సో ఫ్రెండ్స్, ఇదైతే స్కూల్కి తీసుకెళ్ళింది అనమాట. ఈరోజు ఏదో ఒక గేమ్ తీసుకురావాలంటే వాళ్ళ ఫ్రెండ్ తను ఆడారంట. ఒకసారి తిని గెలిచిందంట, ఒకసారి తన ఫ్రెండ్ గెలిచిందంట. ఇప్పుడు నాతో ఆడమంటుంది ఫ్రెండ్స్, ఆడుతాను, ఎవరు గెలిచారో చెప్తాను.
ఫ్రెండ్స్, ఇదైతే మండే నైట్ అనమాట. డిన్నర్కి రెడీ చేస్తున్నాను. మా హస్బెండ్ కూడా వచ్చారు, ఫ్రెష్ అవుతున్నారు. ఇంక డిన్నర్ చేసేసి అయితే పడుకుండిపోయామండి. నెక్స్ట్ వీడియో అయితే మరి తీయలేదనమాట. ఇక్కడితో వీడియో ఎండ్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.